Hi everyone, welcome to my channel. ఈరోజు అయితే ఎంతో రుచికరమైన పచ్చి బఠానా టమాటా కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. టమాటాలు అయితే కటింగ్ చేసుకోవాలి, మందంగా కట్ చేసుకొని మిక్సీ అయితే చేసుకోవాలి. ఇలా గ్రేవీలా ఉంటే సరిపోద్ది. తావ అయితే పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని అందులో కొద్దిగా ఆవాలు, జీలకర్ర, ఇంకొద్దిగా పచ్చిమిర్చి, అందులో కొద్దిగా ఆనియన్స్ వేసుకోవాలి. అవి కొద్దిగా మంచిగా వేగాలి. అవి వేగిన తర్వాత కొద్దిగా అంత అల్లం పేస్ట్ వేసుకోవాలి. దీన్ని పచ్చివాసన పోయేంత వరకు వేగించాలి. కొద్దిగా పసుపు. చూడండి, మనం ముందుగా తయారు చేసుకున్న గ్రేవీ ఉంది కదా, అదైతే అందులో వేసేసుకోవాలి. దీన్ని మంచిగా పచ్చివాసన పోయేంత వరకు ఉడకపెట్టుకోవాలి. చూడండి, ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి దాన్ని. చూడండి, ఇలా మంచిగా మగ్గిపోయింది కదా, ఆయిల్ మొత్తం పైకి వచ్చేస్తుంది. ఇందులో మనం ఇప్పుడు తగినంత సాల్టు, తగినంత కారము, కారం కొద్దిగా ఎక్కువ తింటాం కాబట్టి కొద్దిగా ఎక్కువ వేసుకున్నాం ఫ్రెండ్స్. మీకు తగినంత, మీకు రుచికి సరిపడా వేసేసుకోండి. గ్రేవీ అయితే చూడండి మూత పెట్టేసుకోవాలి. ఇలా గ్రేవీ అయితే దగ్గరకు వచ్చేసింది. మనం ముందుగా ఇవి పచ్చి బఠానీ ఫ్రెండ్స్, కాకపోతే నేను ముందుగానే కొద్దిగా ఎంచి ఉంచుకున్నాను పచ్చి వాసన పోవాలని చెప్పేసి. మీరు కావాలంటే పచ్చి కూడా వేసేసుకోవచ్చు. చూడండి, ఇందులో కొద్దిగా మనం ముందుగా గ్రేవీ పట్టిన వాటర్ ఉన్నాయి కదా, అది అందులో పోసేసుకోవాలి. అంటే ఉడకపెట్టలేదు కదా ఫ్రెండ్స్ దీన్ని అయితే బఠానీని, అందుకే కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఇవి మంచిగా ఉడికేంత వరకు కొద్దిగా మూత పెట్టేసుకోవాలి. ఈ వీడియోని చూసిన వారు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, మన గ్రేవీ అయితే దగ్గరకు వచ్చింది. ఇంకొద్దిగా వాటర్ ఉన్నాయి కాబట్టి ఇంకొద్దిగా ఉడకబెట్టుకోవాలి. ఇందులో కొద్దిగా ధనియా పౌడర్ ఫ్రెండ్స్, ఇది నేను మసాలాలు అయితే ఏమి యూజ్ చేయలేదు, ఓన్లీ ధనియాల పౌడరు. ఇలా బాగా కలిపేసేసుకొని మూత పెట్టేసుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్. ఇప్పుడు కుకింగ్ అయితే అయిపోయింది. మూత తీసి చూద్దాం. చూడండి, మన గ్రేవీ అయితే దగ్గరికి వచ్చేసింది. కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని గార్నిష్ చేసుకుంటే అయిపోద్ది. ఎంతో రుచికరమైన టమాటా బటణ కర్రీ రెడీ.